కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ ముక్కామల చక్రధర్ గారు రాసిన కేర్ ఆఫ్ కూచిమంచి అగ్రహారం కథా సంకలనం నుండి పోడూరి బ్రదర్స్ అట్ the rate ఎటకారం డాట్ కామ్. మంగళవారం రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు కమలేశ్వర థియేటర్లోని మొదటి ఆట ఇంటర్వెల్ ఇచ్చారు. థియేటర్లో క్యాంటీన్ దగ్గర ఒకరి చేతిలో న్యూస్ పేపర్లో నాలుగైదు పకోడీలు కలిపితే పెద్ద పకోడీగా మారిన క్రికెట్ బాల్ అంత పకోడీ ఉంది. మరొకరి చేతిలో చూపుడు వేలు మధ్య వేలు కలిపితే ఎంత ఉంటుందో అంత పొడవున్న రెండు మిరపకాయ బజ్జీలు ఉన్నాయి. వాటిని మధ్యలోకి కోసి ఉప్పు కారం వేయడం వల్ల తెల్లగా ఎర్రగా చిన్న చిన్న గుర్తులున్నాయి. వాటి పక్కన తెల్లగా అదో రకం మెరుపుతో ఉన్న చిన్న చిన్ని ఉల్లిపాయ ముక్కలున్నాయి. ఇన్ని రంగుల కలయికతో మిరపకాయ బజ్జీలు ఆకారం మారిపోయి అడ్డంగా కనిపిస్తున్న ఇంద్రధనుసులా ఉన్నాయి. నిమ్మకాయ పిండడం వల్ల ఆ బజ్జీల మీద నిమ్మగింజలు నాలుగైదు వరకు ఉన్నాయి. వాటిలో కొన్ని చాకుతో కోసిన కారణంగా సగం తెగిన గింజలైతే మరికొన్ని పూర్తి గింజలు. నూనెలో బాగా వేగడం వల్ల మిరపకాయ బజ్జీలు సిమెంట్ గోడ పగిలినట్టుగా అక్కడక్కడ పగిలి ఉన్నాయి. పకోడీ తింటున్న ఆయన పేరు పోడూరి సుబ్రహ్మణ్యం. మిరపకాయ బజ్జీలు తింటున్న ఆయన సుబ్రహ్మణ్యం తమ్ముడు పోడూరి వెంకట్రావు. అగ్రహారం ప్రారంభంలో ఉన్న పోడూరి మెడికల్స్కి యజమానులు వారిద్దరు. మంగళవారం అగ్రహారం ఉన్న అమలాపురం పట్టణంలో మార్కెట్ బంద్. దాదాపు అన్ని షాపులు మూసేస్తారు. మెడికల్ షాపులు మాత్రం ఓ వారం కొందరు, మరొక వారం ఇంకొందరు తెరిచి ఉంచుతారు. అది అత్యవసరం కాబట్టి ఆ ఏర్పాటు చేసుకున్నారు మెడికల్ షాప్ యజమానులు. ఈ వారం పోడూరి మెడికల్స్కి సెలవు వచ్చింది. అందుకని ఆ అన్నదమ్ములిద్దరూ కమలేశ్వర థియేటర్ సినిమాకి ఫస్ట్ షో చూసేందుకు వచ్చారు. అలా బజ్జీలు పకోడీ తింటున్న వారిద్దరికీ దగ్గరలో అగ్రహారంలో నివాసం ఉంటున్న పోచిరాజు బుజ్జి వెళ్ళి, అన్నయ్యలు ఏటి బాగున్నారా, సినిమాకొచ్చారా అని అడిగాడు. లేదురా, కాగితాలు ఏరుకుందుకొచ్చాం, ఇదిగో ఇద్దరూ నుండి కాగితాలు ఏరుకున్నాం అని సుబ్రహ్మణ్యం నవ్వుతూ సమాధానం చెప్పాడు. అదేటన్నయ్య కనపడ్డారని అడిగాను, కాగితాలు ఏరుకోవడం ఏంటి ఎటకారం కాకపోతే అని అక్కడి నుంచి విసవిస వెళ్ళిపోయాడు పోచిరాజు బుజ్జి. లేకపోతే ఇంటర్వెల్లో చూసి సినిమాకొచ్చారా అంటాడేటీడు బుర్ర తక్కువడు అనుకున్నారు ఇద్దరు. పోడూరి అమ్మమ్మగారు అంటూ మేం పిలిచే ఇంటి యజమానురాలికి ముగ్గురు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళు. పెద్దబ్బాయి ఇప్పటి చెన్నై, అప్పటి మద్రాసులో ఉద్యోగం. మిగిలిన ఇద్దరు మగపిల్లలు సుబ్రహ్మణ్యం, వెంకట్రావు డిగ్రీలు చదువుకొని కాలక్షేపం కోసం మెడికల్ షాప్ పెట్టుకున్నారు.
పోడూరి సుబ్రహ్మణ్యం బాగా మిగలమగ్గిన కడియం జాంపండు సగం కోస్తే ఎలా ఉంటుందో అలా ఉండేవారు. బట్టతల, నవ్వితే పెదాలు ఎడం వైపునున్న కంటికి తగులుతాయేమో అనేటట్టుగా నవ్వేవారు. పెద్ద పొడుగేం కాదు, అలా అని పొట్టి కాదు. ఇలాంటి అందం అని చెప్పలేం, కానీ అందగాడు. ఆయన తమ్ముడు వెంకట్రావు నలుపు కాదు కానీ చామన్ ఛాయ, పొడుగు మనిషి. నవ్వితే మొహమంతా విచ్చుకున్న పొద్దుతిరుగుడు పువ్వులా ఉండేది. వెంకట్రావు నవ్వుతుంటే ఆ నవ్వు మధ్యలో చిత్రంగా చిన్నగా హూ అని శబ్దం వచ్చేది. అది నవ్వులో కలిసిపోవడం వల్ల ఎదుటి వాళ్ళకి తెలిసేది కాదు. కానీ వాళ్ళన్నయ్య సుబ్రహ్మణ్యానికి మాత్రం తెలిసేది దాని అర్థం. హూ శబ్దం వారిద్దరికీ రహస్య సంకేతం. హూ శబ్దం వారిద్దరికీ వెటకారపు కవ్వింత. హూ శబ్దం వారిద్దరికీ ఉత్సాహం. అలా శబ్దం చేస్తూ నవ్వాడంటే వారిద్దరి ముందు ఉన్న ఆసామి పని అయిపోయినట్టే. అంటే ఇక నన్ను వదిలేయండి మహాప్రభో అనేంతవరకు అతన్ని తమ వెటకారంతో చంపేసేవారు. ఎన్ని బేరాలొచ్చినా ఎంత వ్యాపారం ఉందనుకున్నా టంచనుగా రాత్రి తొమ్మిది గంటలకి మెడికల్ షాప్ మూసేసేవారు. భూమికి కనీసం పది నుంచి పన్నెండు అడుగుల ఎత్తులో పోడూరారి ఇల్లుండేది. నేల నుంచి ఏడెనిమిది మెట్లు ఎక్కిన తర్వాత ముఖద్వారం ఉండేది. ముఖద్వారం పక్కన కుడివైపున మెడికల్ షాప్ ఉండేది. షాపు వెనక గదిలో చెక్కలతో చేసిన అలమారాలు, వాటిలో రకరకాల మందులు, టానిక్ సీసాలు, ఓ పక్కన ఫ్రిడ్జ్ ఉండేవి. ఆ గదికి ముందున్న షాపులో కూడా గోడలకి అలమారాలు ఉండేవి. వాటిలో వివిధ కంపెనీల మందుల డబ్బాలు ఉండేవి. ఆ షాపులో కుడివైపు ఒక మూలగా ఉన్న క్యాష్ కౌంటర్ దగ్గర ఇద్దరు అన్నదమ్ముల్లో ఎవరో ఒకరు కూర్చునేవారు. మరొకరు అక్కడే ఉన్న మరొక కుర్చీలో కూర్చోవడమో మందులు ఇవ్వడమో చేసేవారు. ఆ మెడికల్ షాప్లో ప్రత్యేకంగా సేల్స్ బాయ్ ఎవరూ ఉండేవారు కాదు. ఈ అన్నదమ్ములే ఒక్కొక్కసారి షాపు యజమానిగా, సేల్స్ బాయ్గా మారుతూ ఉండేవారు. షాపుకు మధ్యలో నాలుగడుగుల ఎత్తు, ఆరడుగుల పొడవు ఉన్న రెండు బల్లలుండేవి. వాటికి ఆ చివర ఈ చివర మధ్యలోనూ ఆరు కాళ్ళుండేవి. రాత్రి తొమ్మిది గంటలకి మెడికల్ షాప్ మూసేసిన తర్వాత అన్నదమ్ములిద్దరూ భోజనాధికాలు ముగించి లుంగీలు బనీన్లు ధరించి మెడికల్ షాపుకి అగ్రహారం రోడ్డుకి మధ్యలో ఆ చివరొకరు ఈ చివరొకరు ఓ బల్ల మీద కూర్చునేవారు. వారు కూర్చున్న బల్లకు ఎదురుగా మరో బల్ల ఉండేది.
ఈ బల్ల అటువైపుగా వెళ్తున్న వారెవరైనా కూర్చుంటారని చేసిన ఏర్పాటు. ఇద్దరికీ చుట్ట తాగడం అలవాటు కాబట్టి చుట్టలు వెలిగించి ఒక అలౌకిక ఆనందంలో తేలుతూ ఉండేవారు. ఆ సమయంలో అటువైపుగా ఏ హోటల్కో లేదు మరొక అవసరం కోసం బజారుకో వెళ్లేవారిని బల్లా మీద కూర్చోబెట్టి కబుర్లు చెప్పేవారు. కబుర్ల కంటే వెటకారం పాళ్లే ఎక్కువ. ఇది వారిద్దరికీ రోజువారీ ప్రక్రియ. ఒక వెన్నెల రాత్రి అగ్రహారంలో పోడూరి వారి మెడికల్ షాప్ ముందు ఓ బల్లపై కూర్చున్నారు అన్నదమ్ములిద్దరు. అప్పుడు సమయం రాత్రి తొమ్మిదింబావు కంటే ఎక్కువగాను తొమ్మిదిన్నర కంటే తక్కువగాను అయింది. అగ్రహారం చివర్లో నివాసం ఉంటున్న అనిప్పిండి వారబ్బాయి అబ్బి చేతిలో గుడ్డ సంచితో వస్తున్నాడు. పోడూరి వారి ఇంటి పక్కనే నారాయణపేట వెళ్లే వీధి మొగలో ఉన్న దీపస్తంభం వెలుతురులో అబ్బి స్పష్టంగా కనిపిస్తున్నాడు. అబ్బి అసలు పేరు అనిప్పిండి నాగవెంకట సత్య ఉమామహేశ్వర మల్లికార్జున శర్మ. ఇంత పేరు పలకడం కష్టం కాబట్టి అబ్బి అంటారు అగ్రహారంలో అందరూ. అబ్బి అమాయకుడు కాదు, అలాగని తెలివి తక్కువవాడు కాదు. కాకపోతే తెలివి తక్కువవాడు అని తనను అందరూ అనుకుంటారని, తెలివైనవాడు అనుకోవాలని తెగ తాపత్రయపడతాడు. అదిగో అలాంటి సమయంలోనే ఏదేదో మాట్లాడేసి ఒకంత నవ్వుల పాలవుతాడు. సహజంగానే వెటకారం పాళ్ళు ఎక్కువగా ఉన్న పోడూరి బ్రదర్స్కి అబ్బి కనపడితే మహా సంతోషం. ఆ రోజు శనివారం, ఇంట్లో ఒంటిపూట తిళ్ళు. అందుకే గడియారం స్తంభం దగ్గరున్న నాయుడు హోటల్కి బయలుదేరాడు అబ్బి. పోడూరి బ్రదర్స్ని చూసి ఒక చిరునవ్వు నవ్వి వెళ్ళిపోవచ్చు కదా. అలా చేస్తే అబ్బి ఎందుకవుతాడు? కాదు, కానే కాదు. అందుకే పలకరించాడు. ఏటి భోజనాలు అయిపోయాయేటి, అన్నదమ్ములిద్దరూ సుట్టలు కాల్చుకుంటూ కూసున్నారు అంటూ పోడూరి బ్రదర్స్ని కదిలించాడు. ఆ ఏటబ్బి, ఎంత రాత్రి ఎక్కడికి బయలుదేరావు, టిఫిన్కా అని సుబ్రహ్మణ్యం అడిగితే, శనివారం కదా, టిఫిన్ల కోసమే అయ్యి ఉంటుంది, హోటల్కి బయలుదేరి ఉంటాడు అబ్బి, అంతేనా అంటూ వెంకట్రావు సమాధానం చెబుతూ అన్నాడు. అవును, టిఫిన్కే, నాయుడు హోటల్కే. మా అమ్మకి బాలేదు, మా నాన్న ఉప్పిండి అల్లపచ్చడి చేస్తానన్నాడు, నేనే వద్దు అని హోటల్కి బయలుదేరా అన్నాడు అబ్బి. వెంకట్రావు కలుగజేసుకుని, ఇంతకీ ఏం టిఫిన్ పట్టుకెళ్తావు ఇంటికి అని ప్రశ్నించాడు. నాకు ఉల్లి దోశ, మా నాన్న అమ్మకి ఇడ్లీ, మా చెల్లికి పెసరట్టు సమాధానం చెప్పాడు అబ్బి. మీరేం తిన్నారేటి టిఫిను? అబ్బి మళ్ళీ ప్రశ్నించాడు. మేమేం తింటాం అబ్బి, శనివారం కదా టిఫినే, కాకపోతే మీ అంత డబ్బులు లేవు కదా, అందుకనే ఇంట్లోనే కరాచీనో ఒక ఉప్మా తిని ఇప్పుడే కూర్చున్నాం, నువ్వొచ్చావు అన్నాడు సుబ్రహ్మణ్యం.
మీరు డబ్బులు లేని వారేటి, ఎవరైనా ఇంటే నవ్విపోతారు. ఉప్మాలో జీడిపప్పులు వేసారా అన్నాడు అబ్బి. జీడిపప్పులా, గన్నేరు పప్పులేసాం, కాస్త తింటావేటి అని సుబ్రహ్మణ్యం తన పెదాల్ని ఎడంవైపు పైకెత్తుతూ అన్నాడు. అబ్బి, పప్పన్నం ఎప్పుడు, సంబంధాలు వస్తున్నాయా అంటూ వెంకట్రావు ప్రశ్నించాడు. మొన్నే రేవతల నుంచి గంటివారు వచ్చారు, వాళ్ళ అమ్మాయిని ఇస్తామని. వారం పది రోజుల్లో పిల్లని చూసేందుకు రమ్మన్నారు. మంచి రోజు చూసుకుని వెళ్ళాలి అంటూ కాస్త సిగ్గుపడుతూ చెప్పాడు అబ్బి. కట్నం ఎంత తీసుకుంటావు? ఓ వెయ్యి రూపాయలు ఇస్తారేటి అన్నాడు సుబ్రహ్మణ్యం ఎడం కన్ను గీటుతూ. ఏటి వెయ్యి రూపాయల, బట్టలకే రావు, భలే చెప్తావు అన్నయ్య నువ్వు అంటూ కాస్త కోపంగా అన్నాడు అబ్బి. పోన్లేరా అబ్బి, పన్నెండు వందలు తీసుకో అంటూ వెంకట్రావు సముదాయించాడు. మీ దగ్గరుంటే ఊరికే చేసేసేలా ఉన్నారు పెళ్ళి, మీకో దండాలు అంటూ నాయుడు హోటల్ వైపు వెళ్ళాడు అబ్బి. మధ్యాహ్నం పన్నెండు గంటలైంది. పోడూరి అన్నదమ్ములిద్దరూ షాప్లోనే కూర్చున్నారు. ఉదయం నుంచి పెద్దగా బేరాలు లేవు, అలాగా ఎటకారాలు లేవు. క్యాష్ కౌంటర్లో వెంకట్రావు కూర్చున్నాడు. దానికి కొంచెం దూరంగా ఉన్న కుర్చీలో ఆంధ్రజ్యోతి సినిమా పేపర్ చదువుతూ సుబ్రహ్మణ్యం కూర్చున్నాడు. అన్నదమ్ములిద్దరికీ కాస్త విసుగ్గా ఉంది, చికాగ్గా కూడా ఉంది, నిస్సత్తువుగా కూడా ఉంది, నీరసంగా కూడా ఉంది. మందులు అమ్మనందుకో బిల్లులు రానందుకో వచ్చిన అసహనం కాదది. కాలక్షేపానికి ఎవరూ లేరని లోలోపల అన్నదమ్ములిద్దరూ తెగ ఇదైపోతున్నారు. ఒకళ్ళకొకళ్ళు బయటికి చెప్పుకోవడం లేదు, కానీ ఇద్దరి లోపల ఒక మబ్బు ఆవరించి ఉంది. అది డాక్టర్ కోసం చాలాసేపటి నుంచి వేచి చూస్తున్న పక్క ఊరి రోగిలా ఉంది. అది చీటీ లేకుండా నిద్రమాత్రలు అడిగేందుకు వచ్చిన దొంగ పేషెంట్లా ఉంది. అది రక్త నమూనాలు ఇచ్చిన మూడు రోజుల తర్వాత కూడా రోగం తెలియని ఫలితంలా ఉంది. అదిగో అలాంటి సమయంలోనే ఒక మహత్తర వేళలో బజాజ్ కబ్ బండి డుడ్డుడ్డుడ్డు అంటూ శబ్దం చేస్తూ పొడుగు ముక్కు ఉన్న మనిషి మెడికల్ షాప్ ముందు ఆగాడు. బండి ఇంజిన్ ఆపి స్టాండ్ వేస్తూ, యారా వెంకట్రావు బాగున్నావా అని పలకరించాడు. యారా సాగిరాజు రారా, లంక నుంచి ఎప్పుడొచ్చావు అన్నాడు వెంకట్రావు. అలా బండి మీద మెడికల్ షాప్కు వచ్చిన అతని పేరు సాగి రామకృష్ణరాజు. మరమళ్ల పక్కన ఉన్న లంక గ్రామం అతనిది. సన్నగా పొడుగ్గా తెల్లగా ఉంటాడు సాగిరాజు. పొడుగ్గా కొనదేరినట్టు అతని ముక్కును చూడగానే రాజులబ్బాయి అని తెలిసిపోతుంది. కళ్ళు సినీ హీరో కృష్ణరాజు కళ్ళలా ఎర్రగా ఉంటాయి. ఆస్తిపరుడు. వ్యవసాయంతో పాటు కొత్త కొత్త వ్యవసాయాలు వ్యాపారాలు చేయడం సాగిరాజుకు ఇష్టం. అమలాపురంలో రూమ్ తీసుకునుంటూ డిగ్రీ చదివాడు. వెంకట్రావుకి క్లాస్మేట్. ఇద్దరికీ ఉరే ఉరే అనే స్నేహం ఉంది. పెద్ద పనుంటే తప్ప సాగిరాజు అమలాపురం రాడు. వచ్చిన రేవు దాటి తన సొంత బజాజ్ కబ్ మీదే వస్తాడే తప్ప ఇతర వాహనాలు ఎక్కడు.
బండి స్టాండ్ వేసిన తర్వాత క్యాష్ కౌంటర్లో కూర్చున్న వెంకట్రావు దగ్గరికి వచ్చాడు సాగిరాజు. అలా కాదని ముఖద్వారం ముందున్న మెట్ల మీద నుంచి పైకొచ్చి షాప్ పక్కన ఉన్న బల్ల మీద కూర్చోమన్నాడు వెంకట్రావు. సాగిరాజు గారు అలాగే వచ్చి బల్ల మీద కూర్చుంటూ, ఎరా వెంకట్రావు ఎలాగున్నావు అన్నాడు. దానికి, బావున్నానురా, నువ్వేటి చాలా కాలం తర్వాత వచ్చావు అని కుశల ప్రశ్నలు వేశాడు. ఏం బాగురా, అరికాళ్ళు మంటలో, రాత్రులు మూడు నాలుగు సార్లు ఒంటికి లేవాల్సి వస్తుంది. నిన్ననే వచ్చాను, పరీక్షలు చేయించాను, ఇవాళ పొద్దున్న రిపోర్ట్లు వచ్చాయి, షుగరంట, మందులు రాశారు, నిన్ను కలిసినట్టుంటుంది, మందులు తీసుకున్నట్టుంటుందని వచ్చా అన్నాడు సాగిరాజు. షుగరు పెద్ద రోగమేం కాదురా, జాగ్రత్తగా ఉండాలంతే. ఇంతకీ ఎంతుందేటి షుగరు అన్నాడు వెంకట్రావు. తినకముందు రెండు వందల యాభై, తిన్న తర్వాత నాలుగు వందల యాభై అంటూ సాగిరాజు సమాధానమిచ్చాడు. అవునా, పోని ఓ పని చేయరా, తినకు, షుగర్ ఉండదు నవ్వుతూ అంటూ మధ్యలో అన్నాడు. ఈ సంకేతం సాగిరాజుకి తెలియలేదు, సుబ్రహ్మణ్యానికి తెలిసిపోయింది. తినకపోతే చచ్చిపోతాను రే, అరే నీకుందా షుగరు అన్నాడు సాగిరాజు. సాగిరాజు ఇచ్చిన చీటీలో మందులు తీస్తూ సుబ్రహ్మణ్యం, ఆడికి షుగర్ లేదు, బెల్లం ఉంది అంటూ ఎడమ కన్ను గీటాడు. ఒరే, మీ అన్నదమ్ములు ఇద్దరు ఇంతేనా, ఇంట్లో కూడా ఇలాగే ఉంటారా అన్నాడు సాగిరాజు. అన్న సుబ్రహ్మణ్యం ఇచ్చిన మందులకు బిల్లు రాస్తూ, లేదురా ఇలా ఉండం ఇంట్లో, ఇంట్లో లుంగీలు కట్టుకుంటాం అన్నాడు వెంకట్రావు. మిత్రుడి మొహంలో కోపం గమనించిన వెంకట్రావు వాతావరణాన్ని తేలిక చేయాలని, సర్లే గాని నీకెందుకు వచ్చిందిరా షుగరు, చాలా జాగ్రత్తగా ఉంటావు కదా అన్నాడు. ఆ మాటతో కాసింత తేటపడిన సాగిరాజు గారు, ఏం లేదురా, రొయ్యలు సరివేశావు, దీని అమ్మ ఒకటే టెన్షను, ఆటి రోగాలు, కౌంటు పెరగడం, పట్టడం, అమ్మకాలు, రొయ్యల వల్లే ఈ రోగం అన్నాడు సాగిరాజు. అవునా, రొయ్యల వల్ల వచ్చిందా షుగరు, ఆటికుంటదా, మరెందుకురా ఈ వ్యాపారం అన్నాడు వెంకట్రావు. రొయ్యల వల్ల రావడం కాదురా, ఆ వ్యాపారం వల్లరా నాయన, నన్ను వదిలేసిరా బాబు అంటూ మందులు తీసుకుని వెళ్ళిపోయాడు సాగిరాజు. కాలింగ్ బెల్ మోగింది. కాదు కాదు, మోగుతూనే ఉంది. అర్ధరాత్రి టైం ఒకటిన్నర గంట అయింది. పోడూరి బ్రదర్సు ఇద్దరు బెడ్రూముల్లోనూ ఈ బెల్లు మోగుతూనే ఉంది. ఆ బెల్లు మోతకి అన్నాదమ్ములు ఇద్దరితో పాటు భార్యా పిల్లలు కూడా లేచారు. మందుల కోసం ఎవరు వచ్చారమ్మా, మీరు పడుకోండి అంటూ పిల్లల్ని పడుకోమని అన్నదమ్ములిద్దరూ లైట్లు వేసి ఒక్క ఉదుటున హాల్లోకి గబగబా నడుచుకుంటూ వచ్చి ముఖద్వారం తలుపు తీశారు. ఎదురుగా ఒక యాభై ఏళ్ల మనిషి, అతని పక్కనే ఇరవై ఏళ్ల కుర్రాడు. ఆ కుర్రాడి చేతిలో ఒక మందుల చీటీ ఉంది.
ఈ మందులు అర్జెంటుగా కావాలండి, చాలా దూరం నుంచి వచ్చాం, ఎక్కడా లేవు, ఎవరో మీ గురించి చెప్తూ వచ్చాం అంటూ చేతిలో ఉన్న మందుల చీటీ అందించాడు ఆ కుర్రాడు. ఏమైంది? కంగారు పడకండి, మందులున్నాయి తీసుకెళ్ళండి. ఏమైంది? సుబ్రహ్మణ్యం అడుగుతుంటే పక్కనే ఉన్న మెడికల్ షాప్ తలుపులు తీసి మందులిచ్చే పనిలో పడ్డాడు వెంకట్రావు. యాక్సిడెంటా? మందులు ఇంజక్షన్లు రాశారు, ఏ హాస్పిటల్లో ఉన్నారు అన్నాడు వెంకట్రావు. ఆయ్ యాక్సిడెంటేనండి, దొంగనా కొడుకులు గుద్దేసి వెళ్ళిపోయారండి, శానా దెబ్బలు తగిలినాయి. నల్లొంతుని దిగున్న మెట్లూరు ఆసుపత్రిలో చేర్చామండి, ఎక్కడ మందులు లేవు, ఎవరో మీ దగ్గరికి వెళ్ళమంటే వచ్చామండి, యాభై ఏళ్ల మనిషి చెప్పాడు. మంచి మందులే, పర్లేదు, ముందు తీసుకెళ్ళండి అన్నాడు సుబ్రహ్మణ్యం. డబ్బులు ఎంతండి అన్నాడు యాభై ఏళ్ల మనిషి. డబ్బులు రేపు వచ్చి ఇవ్వండి, ముందు మందులు తీసుకొని తొందరగా పోండి అన్నాడు వెంకట్రావు. తలుపులేసి పెద్ద యాక్సిడెంట్ ఏం కాదులే, పొద్దున్నే వస్తారు అని తమ్ముడికి పురమాయించి సుబ్రహ్మణ్యం లోపలికి వెళ్ళిపోయాడు. వెంకట్రావు తలుపులు వేసేసి లోపలికి వెళ్ళాడు. తెల్లవారింది. ఉదయం తొమ్మిది గంటలు. మెడికల్ షాప్ తెరవడానికి మరో అరగంట టైం ఉంది. అదిగో అప్పుడొచ్చారు అర్ధరాత్రి వచ్చిన తండ్రి కొడుకు. సుబ్రహ్మణ్యం ఎత్తు అరుగుల మీదే కూర్చున్నాడు. వెంకట్రావు లోపల స్నానం చేసేందుకు వెళ్ళారు. బాబు, మందులు సమయానికి ఇచ్చారు, కుర్రోడు బతికాడు, రాత్రంతా భయమే, మీరు మందులు ఇవ్వకపోతే అన్యాయం అయిపోయేది బాబు అంటూ డబ్బులు తీశాడు ఆ తండ్రి. డబ్బులు ఇవ్వడానికి ఇంత పొద్దున్నే వస్తారా, మెల్లగా రావచ్చు కదా అన్నాడు వెంకట్రావు. అయ్యో, అర్ధరాత్రి అలా దేవుళ్ళ మందులు ఇచ్చారు, డబ్బులు ఇవ్వకపోతే ఎలాగ బాబు అంటూ పెద్ద మనిషి సమాధానం చెప్తూ రెండు వందలు తీసిచ్చాడు. ఆ డబ్బులు తీసుకున్న సుబ్రహ్మణ్యం మందుల డబ్బులు నూట నలభై ఏడు రూపాయలు తీసుకుని మిగతా యాభై మూడు రూపాయలు వెనక్కిచ్చేశాడు. ఆంధ్రప్రదేశ్లో ప్రైవేటు బస్సులకు కాలం చెల్లింది. ప్రభుత్వం చాలా రూట్లను స్వాధీనం చేసుకుంది. ఏపీఎస్ఆర్టీసీ పేరుతో ఒక కార్పొరేషన్ ఏర్పడింది. ఇక ప్రైవేటు బస్సుల స్థానంలో ఆర్టీసీ బస్సులు తిరగడం ప్రారంభించాయి. రాష్ట్రంలోని ప్రతి పట్టణంలోనూ బస్టాండులు వెలుస్తున్నాయి. కోనసీమలో పెద్ద పట్టణమైన అమలాపురంలో బస్టాండ్తో పాటు బస్సు డిపోను కూడా ఏర్పాటు చేసేందుకు ఆర్టీసీ చర్యలు ప్రారంభించింది. బస్టాండ్తో పాటు డిపో కోసం కనీసం మూడు నుంచి ఐదు ఎకరాల స్థలం కావాలని అంచనా వేశారు. పట్టణ ముఖద్వారంలో ఐదెకరాల స్థలం గుర్తించారు. ఆ స్థల యజమానులతో మాట్లాడి స్థల సేకరణ చేయాలని నిర్ణయించారు. ఆర్టీసీ అధికారులు సేకరించుకోవాలనుకున్న స్థలం పోడూరి బ్రదర్స్ది. ఐదెకరాల స్థలంలో మూడున్నర ఎకరాలు పోడూరి బ్రదర్స్ది. ఆ స్థలాన్ని ఆర్టీసీ కోసం సేకరించాలని ఒక ఆదివారం ఉదయం పది గంటలకు ప్రభుత్వ అధికారులు పోడూరి వారి ఇంటికి వచ్చారు. తాము పలానా అని పరిచయం చేసుకున్నారు. కోనసీమ ప్రజలకు ఉపయోగపడటానికి ఆర్టీసీ బస్టాండ్ కోసం స్థలం ఇవ్వాలంటూ అడిగారు. అందుకు ప్రభుత్వం నిర్ణయించిన నష్టపరిహారం ఇస్తామని చెప్పారు.
అప్పుడు ఆ స్థలం ఖరీదు మార్కెట్లో ఎకరం రెండు లక్షలు, ప్రభుత్వం ద్వారా అరవై ఐదు వేలు. అదే విషయాన్ని అధికారులు పోడూరి బ్రదర్స్కి చెప్పారు. ఇంటికి వచ్చిన అధికారులకి ఇడ్లీ పెట్టారు వీరు. అందులోకి కారప్పొడి, నెయ్యి, కొబ్బరి పచ్చడి కూడా వేశారు. టిఫిన్ చేసిన తర్వాత కమ్మటి ఫిల్టర్ కాఫీ కూడా ఇచ్చారు. అధికారులతో పాటు అన్నదమ్ములు కూడా ఫిల్టర్ కాఫీ తాగుతూ, మంచి పని, మా ఊరు వాళ్ళ కోసమే కదా ఆలోచిస్తాం, మేమిద్దరం నిర్ణయం తీసుకోలేం. మద్రాసులో మా అన్నయ్య ఉన్నారు, ఆయనతోనూ మా అమ్మగారితోనూ మాట్లాడి నాలుగైదు రోజుల్లో మా నిర్ణయం చెబుతాం అన్నారు. అధికారులు టిఫిన్ తిని కాఫీ తాగి రెండు చేతులతోటి దండం పెట్టి, మీవి మంచి మనసులని ఊరిలో చాలామంది చెప్పారు. మీ నిర్ణయం ఎంత త్వరగా చెబితే బస్టాండు నిర్మాణ పనులు అంత త్వరగా ప్రారంభమవుతాయని కారులో వెళ్ళిపోయారు. అప్పటికి అగ్రహారంలో మూడు నాలుగిళ్లలోనే ఫోన్లుండేవి. అందులో ఒకటి పోడూరు వారి ఇంట్లో ఉండేది. మద్రాసులో ఉన్న అన్నగారితో ఫోన్లో విషయం చెప్పారు. ఆయన, అమ్మకి మీకు ఏది మంచిదనిపిస్తే అది చేయండి అన్నారు. నాలుగు రోజుల తర్వాత అధికారులకు స్థలం ఇవ్వడానికి తమకు ఎటువంటి అభ్యంతరం లేదని కబురు పెట్టారు. వారం రోజుల్లోపే ఇప్పుడు కోట్ల విలువ చేసే పొలం ఆర్టీసీ వారి పేరుట రిజిస్టర్ అయింది. రెండు వేల సంవత్సరం మే నెల. ఎండలు మండిస్తున్నాయి. భూమిలోంచి వేడి పొగలొస్తున్నాయి. సాయంత్రం ఏడు గంటలైనా వేడి తగ్గలేదు. అదుగో అలాంటి సమయంలోనే పోడూరు బ్రదర్స్లో రెండో వాడైన సుబ్రహ్మణ్యం ఒక్కరే బజారుకు వచ్చారు. గడియారం స్తంభం నుంచి బస్టాండ్ వైపు నడుచుకుంటూ వెళుతున్నారు. వెనక నుంచి ట్రాక్టర్ రూపంలో వచ్చిన మృత్యువు సుబ్రహ్మణ్యాన్ని ఢీకొట్టింది. సుబ్రహ్మణ్యం అక్కడికక్కడే ప్రాణాలు విడిచారు. సుబ్రహ్మణ్యం రోడ్డు మీద హఠాత్తుగా మటుమాయమయ్యారు. సుబ్రహ్మణ్యం ఆ రోజు నుంచి అగ్రహారానికి ఒక జ్ఞాపకమయ్యారు. అలా ప్రమాదంలో మరణించిన సుబ్రహ్మణ్యం భౌతిక కాయాన్ని ఇంటికి తీసుకొచ్చారు. అందరూ కన్నీరు మున్నీరు అవుతున్నారు. అగ్రహారమంతా పోడూరి వారి ఇంటి ముందే ఉంది. పోడూరి వెంకట్రావు గంభీరంగా ఉన్నాడు. కుడి చేయి కోల్పోయినట్టుగా ఉన్నారు. ఆయన కళ్ళలో ఇక నాకెవరున్నారు అన్న బెంగ స్పష్టంగా కనిపిస్తోంది. అన్నయ్య తోబుట్టువా, నన్ను ఎరిగిన స్నేహితుడా అన్న సంశయంలో ఉన్నాడు. వెంకట్రావుకి ఏడవాలనుంది. గట్టు తెగిన గోదారిలా కన్నీళ్లు జలజల రాల్చాలనుంది. కడుపులో దుఃఖం పెటిళ్ళను పగలాలని ఉంది. కానీ అవేవీ కావడం లేదు. అరుగు మీద మెత్తటి పరుపుపై ఉంచిన సుబ్రహ్మణ్యం భౌతిక కాయం దగ్గరికి వెళ్ళాడు వెంకట్రావు. అన్నయ్య సుబ్రహ్మణ్యం తల నిమిరాడు. ఏడుపు రాలేదు. రెండు చేతులతో రెండు చెంపలు నిమిరాడు. ఏడుపు రాలేదు. దింపుడు కళ్ళెం ఆశతో కొద్దిగా కదిపాడు. ఏడుపు రాలేదు. అన్నయ్య చెవి దగ్గరికి వెళ్ళి అన్నాడు. వినపడలేదేమో అంటూ ఇంకో రెండుసార్లు who who అంటూ గట్టిగా అన్నాడు. ఏ మార్పు లేదు, ఏ కదలిక లేదు, ఏ ఆశ లేదు. అదిగో అప్పుడు వెంకట్రావు గుండె పగిలింది. అప్పుడు వెంకట్రావు కళ్ళ నుండి ధారాపాతంగా కన్నీళ్ళొచ్చాయి. అన్నయ్య అంటూ చిన్నపిల్లవాడిలా వలవలా ఏడ్చాడు. తండ్రిని పోగొట్టుకున్న కొడుకులా బోరు బోరున విలపించాడు. అగ్రహారం పెద్దలు వెంకట్రావును సముదాయించి మిగతా కార్యక్రమాలు కానిచ్చారు. ఆరు నెలలు గడిచాయి. వెంకట్రావు మనిషిలా లేడు. బిత్తర చూపులు చూసేవాడు. తన పక్కనే సుబ్రహ్మణ్యం అన్నయ్య ఉన్నాడనుకుని మాట్లాడేవాడు. అన్న మరణంతో కుంగిపోయిన వెంకట్రావు క్షణక్షణం అనారోగ్యంతో క్షీణించిపోయాడు. ఆ అనారోగ్యం పేరు బెంగ. ఆ అనారోగ్యం పేరు అన్నపై అభిమానం. ఆ అనారోగ్యం పేరు అన్నపై ఆత్మీయత. ఒకరోజు ఆ ఆత్మీయత శాశ్వతంగా నిద్రపోయింది. అన్నపై అభిమానం ఆ అన్నను వెతుక్కుంటూ వెళ్ళిపోయింది. అన్నపై బెంగతో ఆ గుండె భళ్ళున పగిలి కొట్టుకోవడం ఆగిపోయింది. కథా ప్రపంచంలోని శ్రోతలు ముక్కామల చక్రధర్ గారు రాసిన కేర్ ఆఫ్ కూచిమంచి అగ్రహారం కథా సంకలనం నుండి పోడూరి బ్రదర్స్ అట్ the rate ఎటకారం ఉపకారం డాట్ కామ్ కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.